Hello అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన వీడియోలో ఏకేఎస్ మెటల్ లొకేటర్తో గోల్డ్ని ఎలా వెతకాలి అనేది లైవ్లో క్లియర్గా చూద్దామండి. భూమిలో ఒక మూడు ఫీట్ల లోపల వరకు ఒక గోల్డ్ ఐటెంని పెట్టి మనం ఈ లొకేటర్తో క్లియర్గా చెక్ చేసి చూద్దాం. ఇది ఎలా పనిచేస్తుంది, అసలు పనిచేస్తుందా లేదా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఏకేఎస్ మెటల్ locator. అంటే దీంతో మనము గోల్డ్, సిల్వరు, మళ్ళీ కాపరు, డైమండ్ ఇట్లా రకరకాలుగా మనం దీంతో మనం సెర్చ్ చేయొచ్చండి. ఇది వచ్చి ట్రాన్స్మిటర్ అంటారు, ఇది వచ్చి రిసీవర్ అండి. అంటే మనము ఇక్కడ ఈ రిసీవర్లో మనకు ఆ ట్రాన్స్మిటర్లో మనం ఏ అయితే ఏ మెటల్ని అయితే మనం వెతకాలనుకుంటున్నామో అది ప్రెస్ చేసినట్లయితే మనకు ఈ రిసీవర్లో చూపిస్తుందండి. మనము ఆ మెటల్ను మనం వెతకొచ్చు అనమాట. అయితే ఇది వచ్చి మరి సుమారు ఒక ఇరవై మీటర్ల డిస్టెన్స్ వరకు లోపలికి వెతకగలిగే సామర్థ్యం దీనికి ఉంటుందండి. సో దీంతో మనం వెతికేటప్పుడు ముఖ్యంగా మనము చూసుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర మెటల్ డిటెక్టర్ కూడా ఉండాలండి. ఇది ఎక్కడైతే చూపిస్తుందో అక్కడ మనం మెటల్ డిటెక్టర్ తోటి మనం చెక్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే అక్కడ తవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే ఇది ఇరవై మీటర్లు అంటే మరి సుమారు ఒక యాభై అరవై ఫీట్ల వరకు లోపల కూడా ఇది వెతుకుతుంది. అందుకని అంత లోపల మనకు వెతికి చూడడం అనేది సాధ్యం కాదు కాబట్టి దీంతో ఎక్కువ లోతు ఉన్నప్పుడు తవ్వి చూడకపోవడమే చాలా మంచిదండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. మీరు మీకు ఒక త్రీ ఫీటు లోపలికి ఇక్కడ చూడండి, నేను ఒక చిన్న గుంతలాగా తవ్వినాను. ఇక్కడ వచ్చి ఒక గోల్డ్ మెటల్ నేను పెడుతున్నాను చూడండి దీని లోపల. ఇప్పుడు ఈ గోల్డ్ మెటల్ని నేను దీని లోపల పెట్టి నేను మిషన్ ఆన్ చేసి చూపిస్తాను. అది అసలు పట్టుకుంటుందా లేదా అనేది మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. మరి ఇంకోటి, కొంతమంది ఏంటంటే ఇది ఫేక్ అని, నువ్వే తిప్పుతున్నావు అని ఇట్లాంటి ఇట్లాంటివన్నీ కామెంట్స్ అనేవి పెడుతున్నారండి. దాంట్లో ఎలాంటి రియాలిటీ అనేది లేదండి. ఇది నేను ఓన్లీ జస్ట్ హాబీ పర్పస్గానే చేస్తుంటానండి. నేను ఎలాంటి మెటల్ డిటెక్టర్స్ అమ్మే సెల్లర్ని కాదు. వాళ్ళైతే ఏదో ఒకటి పెట్టి వాళ్ళు మెటల్ ఈ మిషన్స్ అమ్ముకోవడానికి వాళ్ళు చూస్తుంటారు. సో నేను మాత్రం ఓన్లీ హాబీ పర్పస్గానే చేస్తుంటాను. అది ఎట్లయితే మనకు రియల్గా ఎట్లయితే చూపిస్తుందో ఆ లైవ్ ఉన్నటువంటి వీడియోనే నేను పెడతానండి. ఎలాంటి ఫేక్ అయితే ఉండదు. ఇంకోటి, ఈ మిషన్ ఆటోమేటిక్ దానంతలదే తిరిగినట్టయితే ఇక్కడ స్కానర్ అనే ఒక లైట్ ఉంటుందండి. అది బ్లింక్ కాదు, ఆటోమేటిక్ అది దానంతలదే తిరిగినప్పుడు మాత్రమే ఈ స్కానర్ దగ్గర వెలుగుతుంది కదా ఒక చిన్న లైట్, మీరు ఇక్కడ చూడొచ్చు. అది ఫాస్ట్గా బ్లింక్ అవుతుంది, అది మీరు చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మనము అక్కడ పెట్టినటువంటి ఆ గోల్డ్ ఐటమ్ సర్చ్ చేసి చూద్దాం. నేను గ్రౌండ్ బ్యాలెన్స్ తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఆ ముందున్నటువంటి ఆ భూమి లోపల ఆ మెటల్ అనేది ఉంది, గోల్డ్ మెటల్. ఇప్పుడు ఒకసారి చూడండి, అది ఆటోమేటిక్ స్కానింగ్ అనేది చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, మన మనం దాని పైకి వెళ్ళగానే ఇక్కడ చూడొచ్చు, ఇది ఆటోమేటిక్ మనకు స్కాన్ చేసుకుని తిరుగుతుంది చూడండి. ఇక్కడ మీరు స్కానర్ దగ్గర లైట్ కూడా చూడొచ్చు, అది ఫాస్ట్గా బ్లింక్ అవుతుంది అనమాట. ఆటోమేటిక్ అది స్కాన్ చేసుకొని తిరిగితే మాత్రమే అట్లా బ్లింక్ అవుతుంది. ఓకేనా, నేను ఇంకొంచెం లాంగ్ వెళ్ళి మళ్ళీ ఒకసారి ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి. సో ఈ మిషన్ మాత్రం ఎవరి దగ్గరనన్నా ఉంటే, లేదంటే మీ ఫ్రెండ్స్ దగ్గర ఇట్లా ఉంటే మాత్రం ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకొని మాత్రమే మిషన్ కొనుక్కోవాలండి. ఇట్లాంటి ఈ వీడియో చూసి మాత్రం మిషన్ కొనుక్కొని తర్వాత ఇబ్బంది పడొద్దు. ఇక్కడ చూడండి, దానిపైకి వెళ్ళగానే ఇది ఆటోమేటిక్ ఈజీగా స్కానింగ్ స్కాన్ అయితే చేస్తుందండి, ఈజీగా క్యాచ్ చేస్తుంది ఆ మెటల్ని. ఇక్కడ చూడండి, ఫాస్ట్గా తిరుగుతుంది అది. సో ఇది ఎక్కడైతే చూపిస్తుందో అక్కడ మరి మనం తర్వాత మిషన్ తోటి మనం క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మాత్రమే అక్కడ దువ్వాలి. ఇది ఎక్కడ తిరుగుతుందో అక్కడ మాత్రం ఎక్కువ డీప్ మాత్రం దువ్వద్దు. మిషన్ తోటి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే అక్కడ దువ్వాలి. ఇక్కడ చూడండి, నేను ఈ ఐటమ్ బయటకు తీసి చూపిస్తున్నాను. దీన్ని ఏం చేస్తానంటే నేను నా బ్యాక్ సైడ్ వేస్తాను. ఓకే, ఇప్పుడు ఒకసారి ఇక్కడ నేను ఆ మిషన్ అనేది ఇక్కడ దీనిపైన పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఆ ముందు ఉన్న హోల్లో ఇందాక ఆ చైన్ ఉండే కదా, ఇప్పుడు చూడండి. సో నెమ్మదిగా మనం ఆ హోల్ పైకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, ఎలాంటి మనకు రెస్పాన్స్ అనేది లేదు. ఆ మిషన్ చూడండి, నాకు బ్యాక్ సైడ్లో ఆ ఐటమ్ అనేది ఉంది కాబట్టి ఇది స్లోగా అక్కడ మనకు బ్యాక్ సైడ్ సర్చ్ చేయడం అనేది చూడొచ్చు. ఇక్కడ చూడండి, స్లోగా బ్యాక్ తిరుగుతుంది చూడండి, బ్యాక్ సైడ్ చూపిస్తుంది. సో ఆ గుంత పైన మాత్రం ఎలాంటి తిరగడం అనేది జరుగుతలేదు. నేను మళ్ళీ ఒకసారి ఐటమ్ నేను దీని లోపల పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, దానిపైకి మనం వెళ్ళగానే ఇది ఆటోమేటిక్ మళ్ళీ స్కాన్ చేసుకుని తిరుగుతుంది చూడండి. స్లోగా స్కాన్ చేసుకుంటుంది చూడండి. ఇంకోటి కరెక్ట్ స్ట్రైట్గా ఉండాలండి, అది అటు ఇటు ఉన్నట్టయితే ఇది సరిగా చూపించదు. స్ట్రైట్గా ఉంటే మాత్రమే అది కరెక్ట్ మనకు స్కాన్ చేసి చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, దానిపైన అది ఆటోమేటిక్ మళ్ళీ స్కాన్ చేసుకొని తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే ఇది ఒక చిన్న గ్రామ్ కంటే ఎక్కువ సైజు, చిన్న సైజు ఉన్నా కానీ ఇది సర్చ్ చేసి చూపిస్తుందండి. అందుకని ఎక్కువ లోతు తవ్వకపోవడమే చాలా మంచిది.
ఇక్కడ చూడొచ్చు ఆ ఐటమ్ని. ఓకే అండి, thanks for watching. Please like, share and subscribe. Thank you.